అందరికీ నమస్తే రైతు మిత్రులందరికీ Villagelife Naturalకి స్వాగతం. సో ఈరోజు 30 మే అన్నమాట. సో ఈరోజు అయితే పొద్దు పొద్దుగానే వచ్చినాం అన్నమాట. సో నారేయడానికి ఇది మిర్చి నారు చూడండి, ఇది శోభా నారు. ఇంతకుముందు అయితే మేము పొలంలో పోసుకునేది అనమాట నారు. సో కాకపోతే ఈసారి కుదరలేదు. దాంతోపాటు పంట అయిపోయి దాదాపుగా 2 నెలల టైం అయిందనమాట. మొత్తం దుక్కి దున్నేసి సాలు కొట్టేసి ఇట్లా రెడీ పెట్టేసినాం. ఇప్పటి వరకు వేయలేవి. సో దానికోసమని ఇప్పుడు వేసేస్తే ఒకసారి మనం మిర్చి దాదాపుగా 12 నెలల వరకు మనం పండించవచ్చు అనమాట. సో అదే కాన్సెప్ట్ తోటి ఇప్పుడైతే వేస్తున్నాం. దాదాపుగా ఒక పావు ఎకర్ దాకా ఉంటుంది. సో పావు ఎకర్లో ఒక 6000 మొక్కలు అయితే నాటుతున్నాం. సో సరిపోతుందో సరిపోదో చెప్పలేం. ఒకసారి దగ్గర చూడండి, ఒక ఫీట్ దూరంలో అయితే ఒక్కొక్క మొక్క నాటుతున్నాం. సాలుకి సాలుకి మధ్యలో 2 అడుగుల దూరం అయితే ఉంది. సో ఇట్లయితే నీళ్లు వదిలేసి ఇంత పెద్ద కాలువ అయితే చేస్తున్నాం అనమాట. సో దాని తర్వాత కలుపు నివారణ, దాంతోపాటు చెట్ల మధ్యలో సందు ఖాతా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా దూరం దూరం వేసుకొని వేస్తున్నాం అనమాట ఈసారి. అండ్ మొత్తం దుబ్బ పొలం. ఆల్రెడీ లాస్ట్ ఇయర్లే మనం పశువుల ఎరువు వేసుకున్నాం అనమాట. సో పశువుల ఎరువు పవర్ దాదాపుగా ఒక 2 సంవత్సరాలు ఉంటుంది. సో ఎక్స్ట్రాగా మనం ఏ రకమైన ఎరువులు ప్రతిసారి వేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడైతే ఇంతకుముందు టమాటో వేసినాం. టమాటో అయితే బాగా కాసింది, మీరు చూసి కదా ఫస్ట్ టైం వేసిన సాహు టమాటో. దాని తర్వాత సెకండ్ డే ఇది దాదాపుగా 3 నెలలు అయింది పంట అయిపోయి. దాని తర్వాత దున్నేసి మొత్తం చదును చేసి పెట్టేసినాం. ఇప్పటికీ పొలం పొల్లు పొల్లుగానే ఉంది. సో ఏ రకమైన విత్తనాలు వేసినా చాలా బాగా మొలుస్తాయి మన పొలంలో. ఈ విధంగా అయితే నారేస్తున్నాం. ఇవి శోభ F1 hybrid పచ్చిమిర్చి అన్నమాట. సో జాలిమిర్చి అంటాం కదా, పొడుగు ఉంటాయి. ఇవి రూపాయిన్నరకు ఒక నార అనమాట. సో ఆల్మోస్ట్ 4,500 నార అయితే ఉన్నాయి. సో 6,000 రూపాయలకి 4,500 వచ్చినాయి అనమాట. సో ఎంతవరకు వస్తుందో చూడాలి. వీడియో అయితే పూర్తిగా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే వర్త్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని, మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరో ఒకరికి ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఇప్పుడైతే నారు నాటే విధానం ఒకసారి చూసేయండి. ఇవి కోకాపేటలో పెట్టుంటాం కాబట్టి వీటికి వేరు వ్యవస్థ కొద్దిగా ఎక్కువ ఉంటుంది అనమాట. కాకపోతే యాక్టివ్ వేర్లు చాలా తక్కువ ఉంటాయి అనమాట. సో అందుకనే మార్నింగ్ ఆర్ ఈవినింగ్ టైంలో మాత్రమే ఏ నారైనా, ఇదే నారు కాదు, ఇప్పుడు అంత ఎండ మొత్తం పోలే కదా. సో జస్ట్ వాతావరణం కొద్దిగా చల్లబడ్డది, వడగాలులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నార్లు బతికే అవకాశం కొద్దిగా తక్కువ అన్నమాట.
వడగాలులు.
సో మొత్తం బతక ఒక 80% మాత్రం బతుకుతాయి. అందుకనే మార్నింగ్ టైం లేకుంటే ఈవినింగ్ టైంలో కట్టుకుని వాటర్ కట్టుకుని అప్పటికప్పుడే నారు వేసుకుంటే మంచి బతుకుతాయి అనమాట. ఈ కోకాపీట్లో వేయడం వల్ల దీని వేరు వ్యవస్థ ఎక్కువ పెరుగుతుంది అనమాట. సో ఇది బెనిఫిట్. కానీ అన్ని నార్లు యాక్టివ్ ఉండవు, అన్ని వేర్లు యాక్టివ్ ఉండవు, కొన్ని మాత్రమే యాక్టివ్ ఉంటాయి.
వేరు.
ఇవి నార్మల్గా అయ్యి ఇంకో ఆకు రావాలంటే వారం రోజుల టైం పడుతుంది. సో ఇప్పుడైతే మేము ఈ విధంగా అయితే నారు నాటుకుంటాం.
ఏం లేదు, ఒక్కొక్క నారు సపరేట్ చేయడం, ఇట్లా ఒత్తేయడం అంతే. ఒక్కసారి మనం పచ్చిమిర్చి నాటుకుంటే చెట్టు వేరు వ్యవస్థ అన్నీ బాగుంటే ఈజీగా సంవత్సరం రోజులు కాస్తూనే ఉంటుంది అనమాట. ఎన్ని క్రాప్లు అయినా తీసుకోవచ్చు. భూమిలో సారం ఉండాలి, చెట్టులో బలం ఉండాలి, అంతే. ఇప్పుడైతే వీడియో చూసేయండి, చివరిలో మళ్ళీ ఇంకోసారి మాట్లాడదాం. పొద్దున 6 గంటలకి స్టార్ట్ చేసినాం కదా, 6 కాదు 5:45కే స్టార్ట్ చేసేసాం. ఇప్పటికి 11 బాగా అవుతుంది. ఇప్పుడైతే అయిపోయింది. 6 నుంచి 11 అంటే ఒక 5 గంటల టైం పడ్డది. ఎందుకంటే ఇది దుబ్బ పొలం కదా, మొత్తం నీళ్ళు తాగిన తర్వాత మనం నాటుకుంటాం అనమాట. సో ఎక్కువ టైం పడుతుంది. అదే వేరే పొలం ఉంటే రప్ప రప్ప అయిపోతుంది.
వాటర్ ఎక్కువ.
దుబ్బ పొలం కాబట్టి చూడండి మెల్లగా వస్తుంది అనమాట. ఎంత వాటర్ ఫ్లో వచ్చినా నీళ్ళు మొత్తం పీల్చుకొని దాని తర్వాత వాటర్ సఫిషియెంట్ అయిపోయిన తర్వాత ఫ్లో అవుతుంది. అదే వేరేవైతే తొందర అవుతుంది అనమాట. సో ఎర్ర భూమి కానీ నల్లరేగడి కానీ అవి ఉంటే ఎక్కువసేపు వాటర్ ఆపుతాయి, వాటర్ ఫాస్ట్గా ఫ్లో అవుతాయి అనమాట. అట్లుంటే అది వేరే భూమి ఉంటే ఈజీగా 2 గంటల్లో ఇది కట్టేయచ్చు. కాకపోతే ఇది
దుబ్బ పొలం.
తెల్ల దుబ్బ కదా, సో తెల్ల దుబ్బ అందువల్ల ఇట్లా కొద్దిగా లేట్ అవుతుంది అనమాట. సో మొత్తానికైతే నారు నాటడం అయిపోయింది. ఇక దీని తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో, అవి ఏ విధంగా మనం ఏ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే రికవర్ అవుతామో సో అవైతే మొత్తం చెప్తా. సో ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూసేయండి. బిట్టు నాటుకోరా, నాటుకో, ముందు నాటుకో. గిన్నె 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 నాపో నాటాడా.
గట్టిగా గట్టి నాటు.
చాలు చాలు చాలు.
ఏయ్!
ఏయ్
అటకు దాన్ని.
ఇట్లా నాటుతారు ఇక మనోళ్ళు టైంపాస్కి. మొత్తం అయితే ఇట్లా అవుతుంది. సో ఇప్పుడైతే నారు నాటడం ఆల్మోస్ట్ అయిపోయింది కదా. సో మెయిన్గా ఇప్పుడు మిర్చిలో వచ్చే ప్రాబ్లం ఏంటంటే మెయిన్ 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 కాదు, ఇది మొత్తానికి ఇదే ఉంటుంది, మొత్తం తెగులు రావడం అన్నమాట. సో తెగులు అది పోయే పోను అని దాంతోపాటు ముడతలు ఎక్కువ వస్తాయి. ముడతలు తెగులు ఎప్పటికప్పుడు వాటిని చూస్తూ రోజు మందు కొడుతుండాలన్నమాట. సో వారానికి కనీసం 2 నుంచి 3 సార్లు ఎప్పటికప్పుడు నీళ్లు కొడుతూనే ఉండాలి. దాంతోపాటు మందు పిచికారి చేస్తూనే ఉండాలన్నమాట. సో ఎక్కువ ముడతలు వస్తాయి, ముడతలతో పాటు తెగులు ఎక్కువ వస్తాయి. తెగులు వచ్చి కొన్ని రోజులు అయినా కొన్ని మందులు తీసుకుంటే, మందులు కొడితే నార్మల్ అయిపోతుందేమో. కాకపోతే ముడతలు వచ్చినాయి అనుకో ఇక అంతే, ఇక చెప్పలేము, చాలా ఎక్కువ రోజులు ఉంటాయి.
ఇంతకుముందు మనం గీత నారేసినాం కదా, సో దాంట్లో చూసి మీరు మూడే క్రాపింగ్ తీసుకున్నాం, దాని తర్వాత ఇడిచిపెట్టినాం అనమాట. సో ఎన్నిసార్లు దాన్ని మందు పిచికారీ చేసినా చెట్టు తేలడం లేదు, ఇక గట్లే ఉంది. ఇక చెట్టు సాగలేదు, కాయలేదు, ఏం లేదు. ఒక 15-20 రోజులు అట్లే చూసినాం, పూత కూడా రాలే. సో ఇక చేసేది ఏం లేక పీకేసినాం. మళ్ళీ టొమాటో నారు పోసినాం కదా మొన్ననే సరయు, అవి దానిలో అయితే నాటుతాం. అది ఇంకో 8 నుంచి 10 రోజులలో పని స్టార్ట్ అవుతుంది అనమాట, నారు నాటేస్తాం. ఇప్పుడైతే మొత్తం దున్నే స్టేజ్లో ఉంది. ఈ విధంగా అయితే నారైతే అయిపోయినాయి. ఒకసారి సార్లు చూడండి, ఆకు నుంచి కొన్ని దాకా మొత్తం ఇంకా చిన్న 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 వరుసలు తీసుకొని ఇట్లా వేసేస్తాం అనమాట. అండ్ ఈజీగా ఇద్దరే నాటేయచ్చు అనమాట. సో పెద్ద కష్టమేం కాదు, ఒకరు అట్లా పగలగొట్టాలి, వేసుకోవాలి. మా అల్లుడు వాడు చూడు ఒకడే నాటేస్తుండు. సో ఈ విధంగా ఉంటుంది. ఇంకేంటంటే మనం ఎరువు అనేది మనం లాస్ట్ ఇయర్ వేసుకున్నాం కదా, ఇంతకుముందు టొమాటోకి వేసుకున్నాం కదా, ఆ ఎరువు సరిపోతుంది. దీనికి ఎక్స్ట్రా ఎరువు వేసుకోవాల్సిన అవసరం లేదు. పశువుల ఎరువు కాబట్టి 3 నుంచి 4 పంటల వరకు మంచి బలం ఉంటుంది. అదే వేరే ఎరువులు అయితే తొందరగా అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ వేసుకుంటూ ప్రతి పంటకి వేసుకోవాలన్నమాట. సో ఇన్స్టెంట్గా ఉంటుంది, ఇది కొద్దిగా పవర్ఫుల్ ఉంటుంది, ఎక్కువ టైం ఉంటుంది అనమాట. దాని తర్వాత కలుపు నివారణ అనేది మెయిన్ అన్నమాట. సో కలుపు జర కష్టమైతే దీనిలో, ఎందుకంటే సాలు చూడండి జర పెద్ద పెద్దగా ఉన్నాయి, చెట్లు కూడా కొద్దిగా గ్యాప్తోనే నాటినాం అనమాట. ఇంత గ్యాప్తో నాటితే కొద్దిగా కష్టమవుతుంది. అండ్ ఎందుకంటే దుబ్బ కాబట్టి ఇంకా కొద్దిగా దూరం ఉండి చెట్టు చెట్టు మధ్య గ్యాప్ ఎక్కువ ఉందనుకో, సో గాలి ఎక్కువ తాకి జర ఎక్కువ కాయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కదా, సో వర్షాలు కూడా ఎక్కువ పడతాయి అనమాట. దాంతోపాటు ఈ కాలువలు కొద్దిగా పెద్దగా ఉన్నాయనుకో, మనం ఇక్కడ గండి కొట్టేస్తే వాటర్ మొత్తం బయటికి వెళ్ళిపోతాయి. ఒకవేళ కలుపు ఎక్కువ ఉందనుకో ఎడ్లను కూడా మనం దంత తీసుకోవచ్చు, లేకుంటే దొబ్బుడు దంతే ఉంది మనది, సో దాంతోనే తీసుకోవచ్చు. ఆ విధంగా మనకు అవకాశం కుదురుతుంది కాబట్టి ఈ విధంగా చేస్తాం. దాని తర్వాత మన ఇక వర్షం ఎక్కువ ఉన్నప్పుడు అయితే నో ప్రాబ్లం, వర్షం లేనప్పుడు కూడా మనం నీళ్లు కట్టుకోవాలి. ఎందుకంటే వర్షాకాలం అప్పుడప్పుడు ఒక్కొక్క తడైతే అవుతుంది మనకి, ఎంత చిత్తడైనా కానీ, ఎందుకంటే భూమి ఎప్పటికప్పుడు గట్టిగా పడుతుంటుంది కదా. సో ఆ విధంగా ఒకటి ఉంటుంది. అండ్ దాని తర్వాత పూత దశలో మెయిన్ అన్నమాట. సో అప్పుడు చెట్టుకు కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్ ఎక్కువ అందించాలి. ఈ ఎన్పికే దీంతో పాటు వేరే రకాల మైక్రో న్యూట్రియంట్స్ ప్యాకెట్స్ దొరుకుతాయి మనకి మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. అవి తీసుకొచ్చి ఎంత అవసరం ఉంటాయో అంత అవసరం వేసుకోవాలి. దాంతోపాటు ఎప్పటికప్పుడు మందు పిచికారి చేస్తుండాలన్నమాట. సో ఆ విధంగా పిచికారి చేసుకుంటే ఎప్పుడైతే ఆకులు కనిపిస్తున్నాయో ఈ ముడత పడకుండా ఎప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉండడానికి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట.
హలో మారా
ఒక్కసారి ముడత పడితే కాత కాయడం కష్టం, కాసిన చెట్టు పిందెలు కూడా మొత్తం వంకర టింకర అయిపోతాయి. సో దాన్ని కూడా చూసుకోవాలి.
ఏం చేస్తున్నారా?
ఎగ్జాక్ట్లీ ఇంత నారు మిగిలింది, ఇంకా వేరే దగ్గర నాటుకోవాలి అది.
ఎగ్జాక్ట్లీ ఇంకో 45 రోజుల తర్వాత ఫస్ట్ పూత వచ్చి క్రాపింగ్ వస్తుంది అనమాట. సో 45 డేస్కి స్టార్ట్ అవుతుంది. 45 డేస్ టు ఎగ్జాక్ట్లీగా ఒక 12 నెలలు అయితే ఈజీగా వస్తుంది. కాకపోతే చెట్టుని మనం చూస్తుండాలి.
14 మంత్స్ వస్తుంది.
14 మంత్స్, 14 మంత్స్ వస్తాయి. ఎన్ని క్రాపింగ్ అయినా తీసుకోవచ్చు, కానీ
సరైన మందులు వాడి మంచిగా
అన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. సో మేమైతే ఈ విధంగా నాటేసినాం. దాని తర్వాత ఇప్పుడు ఇంకో 4-5 రోజుల తర్వాత వీటికి మందు వేసుకోవాలి, ఎన్పికే వేసుకోవాలి. ఎందుకంటే కొత్త వేర్లు వస్తాయి కదా, ఇవి కొద్దిగా టైం తీసుకుంటాయి ఎక్కువ.
కొత్త వేర్లు వచ్చినప్పుడు వేసుకోవాలి.
మళ్ళీ అవి అతకాలి మొత్తం ఫస్ట్ భూమిలో. దాని తర్వాత అవి పెరిగే క్రమాన్ని చూసి మనం మందు వేసుకోవాలి. ఒక్కసారి అవి పెరగడం స్టార్ట్ అయితే ఫాస్ట్గా వచ్చేస్తుంది. దాని తర్వాత మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మొత్తానికి ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కంటెంట్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thanks for watching this video. జై హింద్.